ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. నిన్న ఏదైతే రేవంత్ రెడ్డి మరి ఇదే వేదికకు ఇక్కడికి వచ్చి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడిండు. మరి గతంలో వీళ్ళు ఏదైతే కంచెలు లేని ప్రభుత్వాన్ని మేము కొనసాగిస్తామని చెప్పారు. మనం చూడొచ్చు సార్ విజువల్స్లో పూర్తి మొత్తంలో కూడా ఎక్కడికక్కడ సీఎం వెళ్ళేటువంటి రూట్లో పూర్తి మొత్తంలో కూడా కంచెలు ఏర్పాటు చేసి ఎవరిని కూడా రానియకుండా, ఎవరు కూడా నినాదాలు చేయకుండా అప్పటికే చాలామందిని కూడా విద్యార్థి నేతలను, బీఆర్ఎస్ విద్యార్థి నేతలను, నిరుద్యోగ నేతలను అందరినీ కూడా హౌస్ అరెస్టులు చేయడం, అర్ధరాత్రి అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్కి పట్టుకెళ్ళడం కూడా జరిగిపోయింది. అంటే రేవంత్ రెడ్డి ఎంత నిరంకుశ పాలన కొనసాగిస్తున్నాడు అనే దానికి పూర్తి ఉదాహరణగా ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి కంచెలను చూపెట్టచ్చు. ఈ అంశాల గురించి మనతో మాట్లాడడానికి ఏదైతే బీఆర్ఎస్వి నేత వెంకటేష్ గౌడ్ అందుబాటులో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఆ రోజు కంచెలు లేని ప్రభుత్వం మేము తీసుకొస్తామన్నారు. ఏదైతే ప్రజాభవన్ ముందట ఉన్నటువంటి కంచెలను కూడా పూర్తి మొత్తంలో తొలగించి దాన్ని పెద్ద హైలైట్ చేసుకున్నారు. మరి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి ఈరోజు కంచెలు ఏర్పాటు చేసి దాంట్లో భాగంగా రేవంత్ రెడ్డి ప్రోటోకాల్ సంబంధించి కూడా వెహికల్స్ అన్నీ వెళ్ళడం ఎట్లా చూస్తారు ఇదంతా?
ఈయన ప్రజాప్రభుత్వం అని చెప్పి మొదటగా ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ప్రజాప్రభుత్వం అని చెప్పి మాట్లాడిన ఈ రేవంత్ రెడ్డి అదే ప్రగతి భవన్ ముందున్న కంచెలు తీసుకొచ్చి శాంతియుతంగా స్వచ్ఛమైన గాలిని పీల్చే విద్యార్థుల మధ్య, చదువుకుంటున్న విద్యార్థుల మధ్య ఎస్సీ ఎస్టీ బీసీలు నా తమ్ముళ్ళు నా చెల్లెలుగా పరిగణించిన విద్యార్థులు మరి వాళ్ళు నీకు తీవ్రవాదులు లెక్క కనబడరా, ప్రభుత్వ వ్యతిరేక శక్తులు లెక్క కనబడరా? ఆల్రెడీ బీఆర్ఎస్ విద్యార్థి కండ వేసుకున్న ప్రతి నాయకుని తీసుకుపోయి నువ్వు పోలీస్ స్టేషన్ నిర్బంధించిన తర్వాత ఈ నిర్బంధం ఏందని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, గతంలో 20 ఏళ్ళుగా ఏ ముఖ్యమంత్రి రాలేదని మాట్లాడతాడు. 2017లోనే కేసీఆర్ గారు ఉస్మానియా యూనివర్సిటీని సందర్శించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు ఉన్న మెస్సు బకాయిలను రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఇది తెలంగాణ అంటే ఉస్మానియా, ఉస్మానియా అంటే తెలంగాణ చెప్పుకునే ఉస్మానియాలో విద్యార్థి ఉద్యమాన్ని చేసిన విద్యార్థి నాయకుల మీద, మా లాంటి విద్యార్థి ఉద్యమకారుల మీద ఉన్నటువంటి అనేక కేసులను కేసీఆర్ గారు కొట్టేసి అనేక ఉద్యోగాల అవకాశం కల్పించిండు. ఇవాళ ఏదో ఆయన గప్పాలు కొట్టుకోవడానికి నేను ముఖ్యమంత్రి హోదాలో వచ్చిన, ఇదేమన్నా నిషేధిత ప్రాంతమా, ఇదేమన్నా ఆఫ్ఘనిస్తాన్లో ఉందా, పాకిస్తాన్లో ఉందా? ఇలా నువ్వు హైదరాబాద్లో ఉమ్మడి హైదరాబాద్ మధ్యలో ఉన్నటువంటి యూనివర్సిటీకి వచ్చి నువ్వేదో ఆఫ్ఘనిస్తాన్కి నిషేధిత ప్రాంతానికి పోయినట్టు మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి. నీ గప్పాలకు, నీ వీడియోలకు, నీ మీడియా మైలేజ్ కోసం నువ్వు యూనివర్సిటీకి వచ్చినావు. ఇక్కడికి వచ్చి యూనివర్సిటీలకు నిరుద్యోగులకు నువ్వు ఏం హామీ ఇచ్చినావు? 1000 కోట్ల ప్రపోజల్ తీసుకురమ్మని మాట్లాడుతున్నావు. 1000 కోట్లు ఏదో నువ్వు శాంక్షన్ చేయొచ్చు కదా ఈ డిపార్ట్మెంట్ సంబంధించిందని చెప్పేసి. ఇలా వీసీ గారు అనేక ప్రపోజల్ పెట్టిరు. ఆ ప్రపోజల్కు ఈ 1000 కోట్లు కేటాయిస్తున్నారని మాట్లాడకుండా మీరు ప్రపోజల్ తీసుకురండి, నేను 1000 కోట్లు ఇస్తా అని చెప్పి మాట్లాడడం ఎంతవరకు పద్ధతి అని కోరుతున్నాం. ఇక్కడ నిరుద్యోగులు విద్యార్థులు ఒకటే కోరుకున్నారు, ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ఏదో హామీలు ఇస్తాడు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాడేమో, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తాడేమో, స్కాలర్షిప్లు ఇస్తాడేమో అని చెప్పి విద్యార్థులు ఆలోచించుకుంటుంటే ఇవాళ నువ్వు వచ్చి నీ సొంత గప్పాలు కొట్టుకొని నువ్వు ఏదో పెద్ద పైల్వాన్ లెక్క, ఏదో పెద్ద అది లెక్క నువ్వు మాట్లాడుకున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా నీ మనసు మార్చుకో. డిసెంబర్ 9వ తారీఖు వస్తా అంటున్నావు, మరి ఏ డిసెంబర్ 9కి వస్తావు? 2025లో వస్తావా, 26లో వస్తావా, 27లో వస్తావా?
మాకు చెప్పి నువ్వు రావాలని చెప్తున్నావు. మేము 100% నిన్ను ప్రశ్నిస్తున్నాం. నువ్వు వచ్చే డిసెంబర్ 9వ తారీఖు మేము అదే ఆర్ట్స్ కాలేజ్ వేదికగా వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు వస్తావో డేట్ చెప్పని చెప్పి చెప్తున్నాం.
సభకు రాని విద్యార్థుల పట్ల కూడా రేవంత్ రెడ్డి కాస్త అసహనం వ్యక్తం కూడా చేశారు. అది మీరు ఎట్లా చూస్తారు? ఎందుకంటే విద్యార్థులు చాలా వరకు అప్పటికే పోలీస్ స్టేషన్లలో అరెస్ట్ అయి ఉన్నారు.
అవును, అయితే ఈయన అన్న 2 లక్షల ఉద్యోగాలు, ఫీజు రీయింబర్స్మెంటు, అదేవిధంగా మన గతంలో కూడా కోటి ఉమెన్స్ కాలేజీకి 500 కోట్లు ప్రకటించిన రేవంత్ రెడ్డి నీకు ఏ సిగ్గుందని చెప్పి ఇవాళ యూనివర్సిటీకి వచ్చి మాట్లాడినావు. ఇవాళ ఎన్ని పైసలు ఇచ్చినావు? అదే కోటి ఉమెన్స్ కాలేజీకి ఎన్ని పైసలు ఇచ్చినావు? అదే ఉద్దేశంతో ఇవాళ విద్యార్థులు అనేటోడు లేకుండా నువ్వు ఓన్లీ స్టాఫ్ని, అదేవిధంగా బయట నుంచి వచ్చిన ఎన్ఎస్యుఐ కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొచ్చి నువ్వు అనౌన్స్మెంట్ చేసి నేను 1000 కోట్లు ఇస్తాగానే జై రేవంత్ రెడ్డి అని మాట్లాడే విధానం ఏందయ్యా ఇది? ఇది ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల అడ్డా అని చెప్తావు, బయట వాళ్ళు వస్తే అరెస్ట్ చేయమంటావు, పత్రికా స్వేచ్ఛ లేకుండా చేసి ఇవాళ నీ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నావు ఠాగూర్ ఆడిటోరియంలో విద్యార్థుల పేరు చెప్పి నీ కాంగ్రెస్ పార్టీ, నీ యూత్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నావు తప్ప నువ్వు విద్యార్థులను ఎవరిని కూడా అలో చేయలేదు. విద్యార్థులు వస్తే నీకు బుచ్చపడే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డికి యూనివర్సిటీలో ఉందని చెప్తున్నాం.
ఏదైతే రేవంత్ రెడ్డి ప్రసంగం మొత్తం కూడా విద్యార్థులను ఉద్దేశించి ఉంటుంది, అదే ఉద్యోగ అవకాశాల గురించి కూడా మాట్లాడతారని చాలామంది కూడా ఎక్స్పెక్ట్ చేశారు. కాకపోతే రేవంత్ రెడ్డి నిరుద్యోగుల అంశం మీద ఏమాత్రం కూడా మాట్లాడలేదు అంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు మండిపడుతున్నటువంటి పరిస్థితి మీరు ఎట్లా చూస్తారు?
ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పక్షాన మేము కూడా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారి హోదాలో, విద్యాశాఖ మంత్రి హోదాలో యూనివర్సిటీకి వస్తుండు, విద్యార్థులకు నిరుద్యోగులకు ఏదన్నా నోటిఫికేషన్ ఇస్తాడా, ఇంకేదో ఇస్తాడా అని కూడా మేము కూడా స్వాగతం పలికాం. మేము స్వాగతం పలుకుతూనే నువ్వు ఇచ్చేదో చెప్పి రమ్మన్నావు, వచ్చినాక కూడా ఏదో చెప్తాడని మేము ఆశించినాం. అక్కడ ఉన్న నిరుద్యోగులు ఆశించారు, ఇక్కడ చదువుతున్న విద్యార్థులు ఆలోచించారు. ఎస్సీ ఎస్టీ బీసీలు నా తమ్ముళ్ళు నా చెల్లెలు అని చెప్పుకుంటూనే ఏం చేసినావు? అదే ఎస్సీ ఎస్టీ బీసీ నీ తమ్ముళ్ళకు నీ చెల్లెలకు ఏం చేద్దామని వచ్చినావు, నువ్వు ఏం చెప్పిపోయినావు అనేది ఇప్పటికి కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులకు ప్రశ్నార్థకంగా మారిపోయింది.
మళ్ళీ వచ్చినప్పుడు ఆర్ట్స్ కాలేజీ ముందట అందరితోటి సమావేశం ఏర్పాటు చేస్తే అందరిని కూడా వాళ్ళ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వీకరిస్తా, ఎవరిని కూడా అరెస్ట్ చేయొద్దు అంటూ కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. అలాంటి పరిస్థితి జరిగే అవకాశాలు ఉంటాయి.
రేవంత్ రెడ్డి గారు, మీరు డిసెంబర్ 9 కాదు, రేపు రండి, ఎల్లుండి రండి. నిన్న వచ్చినావు కదా, నిన్న తీసుకోవడానికి నీకు ఇబ్బంది ఏంది? నువ్వు పోలీస్ కంచెలు పెట్టుకున్నావు, నువ్వు సెలెక్టెడ్ ఎవడైతే ప్రాబ్లం ఉండో ఆ విద్యార్థులు నిరుద్యోగుల రిప్రజెంటేషన్ తీసుకుంటే సరిపోద్ది కదా. దానికి ప్రత్యేకంగా డేటు, మళ్ళీ నేను డిసెంబర్ 9కి వస్తా, నేను ఏదో చేస్తా ఏదో పేలుస్తా అని దొంగ ముచ్చట్లు దొంగ మాటలు, నీ స్వభావమే దొంగ బుద్ధి, నీదే సూట్ కేసులు వచ్చే బ్యాచ్ నీది, నువ్వు ఒక దొంగవి. ఇలా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా మేము గౌరవించాలనుకుంటాం, కానీ ఎక్కడ కూడా నువ్వు ఆ గౌరవాన్ని స్వీకరించే పద్ధతిలో నువ్వు లేవు. నువ్వు ఒక దొంగ పరిపాలన చేస్తున్నావు. నీ భవిష్యత్తు కోసం, నీ అన్న నీ తమ్ములు నీ ఫ్యామిలీ భవిష్యత్తు కోసం నువ్వు ముఖ్యమంత్రి అయినట్టుంది. అదేవిధంగా ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ని ఆర్థికంగా ఆదుకోవడానికి నువ్వు ముఖ్యమంత్రి అయినట్టుంది. కానీ ఇక్కడ తెలంగాణ ఉద్యమం కేంద్రం, తెలంగాణ ఉద్యమం చేసిన విద్యార్థులు ఇప్పటికీ నిరుద్యోగులుగా మిగిలిపోయారు. ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు కూడా నోటిఫికేషన్ లేదు. అటువంటిది ఆశించి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అనుకుంటే ఏ దొంగ ప్రలాపాలు పలికి ఈరోజు వెళ్ళిపోయిండని మేము అనుకుంటున్నాం.
20 ఏళ్ళ నుంచి ఏ ముఖ్యమంత్రి కూడా యూనివర్సిటీకి రాలే. మొట్టమొదటిసారి దమ్మున్న లీడర్ రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు, విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించిండని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చాలా గౌరవంగా చెప్తున్నారు.
ఇలా కాంగ్రెస్ పార్టీ మీటింగ్కి వచ్చింది. మరి మేము ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ నిరుద్యోగులు మేము ఒకటే అనుకుంటున్నాం. రేవంత్ రెడ్డి అనేటోడు కాంగ్రెస్ పార్టీ మీటింగు ఠాగూర్ ఆడిటోరియంలో అఫీషియల్గా మీటింగ్ పెట్టుకుండు, దానికి రేవంత్ రెడ్డి వచ్చిండు. నువ్వు 20 ఏళ్ళకు 30 ఏళ్ళకని ఎట్లా మాట్లాడుతావు? 2017లో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ ఏ ఏ గ్రౌండ్లో జరిగినటువంటి మీటింగ్ 100 సంవత్సరాల ఉత్సవానికి వచ్చిండు. అదేవిధంగా అనేక మంత్రులు వచ్చి ఇక్కడ శంకుస్థాపన, నువ్వు ఓపెన్ చేసిన బిల్డింగే మా ప్రభుత్వంలో మా మంత్రులు శంకుస్థాపన చేసిన బిల్డింగ్ అది. ఇవాళ నువ్వు అది ఓపెన్ చేసి 20 ఏళ్ళ నుంచి ఎవరు రాలేదని చెప్పి యూత్ కాంగ్రెస్ నాయకులైనా ఎన్ఎస్ నాయకులైనా మీకు సిగ్గుంటే మీరు తెలంగాణ పక్షాన, విద్యార్థుల పక్షాన, యూనివర్సిటీ నాయకులుగా మీరు మాట్లాడితే 2 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపకుల నోటిఫికేషన్ ఏమైంది? నాన్ టీచింగ్ నోటిఫికేషన్ ఏమైంది? అది మీరు రేవంత్ రెడ్డిని అడిగిన తర్వాత మీరు 20 ఏళ్ళ తర్వాత వచ్చిందని చెప్పండి, 30 ఏళ్ళ తర్వాత వచ్చిందని చెప్పండి, మేము స్వాగతిస్తాం. అంతేగాని మీ నాయకుడి మన్నల కోసం మీరు 20 ఏళ్ళ తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిందని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
తెలంగాణలో ఉన్నటువంటి యూనివర్సిటీలందరికీ, అన్ని యూనివర్సిటీలకి వీసీలను భర్తీ చేసినామంటూ కూడా రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ఎట్లా చూస్తారు అది?
ఇలా రేవంత్ రెడ్డి ఇంకో మాట కూడా అన్నాడు, అదే ఆడిటోరియంలో దళితని ఎస్సీని చేసిన అంటే ఒక క్రైటీరియా ఉంటుందండి. వీసీని అపాయింట్ చేసుకోవడానికి ఒక క్రైటీరియా ఉంటుంది. నువ్వు ఇక దళితుని ఏ క్రైటీరియా లేకుండా ఉత్తర దళితుడు ప్రొఫెసర్ అని ఇచ్చినావా? గతంలో కేసీఆర్ గారు 3 యూనివర్సిటీలకు సాయిలు గారిని, ఇంకా మిగతా ఇద్దరు ఎవరు మన ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్గా చేసినటువంటి మల్లేశం గారిని, అనేక మంది ముగ్గురు ప్రొఫెసర్లు ఒకటే టైంలో ఎస్సీలను వీసీలుగా చేసిండు. ఇవాళ నువ్వు యూనివర్సిటీకి వీసీని చేసి దళితుని చేసినా అంటే దళితుడు కావద్దా? మరి దళితుడు బీసీలు ఎస్టీలు వీసీలు కావద్దా? ఓన్లీ రెడ్లు వెలమలే కావాలా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం అదే కావచ్చు. అదేవిధంగా ప్రగతి భవన్ ఉన్నటువంటి కంచెలను తీసుకొచ్చి ఆడ ఎవరున్నారు, భట్టి విక్రమార్క గారు, సీతక్క గారు, మరి వాళ్ళ దళితులనే ఆ కంచెలు తీసేసి మరి వాళ్ళ భద్రత లేకుండా ఇవాళ ఈడేసినాం అని చెప్పి మీరు రేవంత్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నాం.
రేవంత్ రెడ్డి ఇంటి ముందట కూడా కంచెలే ఉన్నాయి, ఇక్కడ కూడా కంచెలే కనబడుతున్నాయి. ఏం చెప్తారు ఫైనల్ విషయం?
ఆయన ప్రజా ప్రభుత్వం పేరుతోటి మీడియా దృష్టిని ఆకర్షించడం తప్ప రేవంత్ రెడ్డికి వేరే ఆలోచన లేదు. ఈ కంచెలను ఆడదీసేసి విద్యార్థులు ఉంటారు, ఇక్కడ యూనివర్సిటీ కేంద్రాలలో విద్యార్థులు ఉంటారు, నక్సలైట్లు ఉండరు, మావోయిస్టులు, ఇంకెవరు వ్యతిరేక శక్తులు ఉండవు. విద్యార్థులు ఉండే ప్రదేశంలో ఇవాళ లోపలికి బయటికి పోలేని పరిస్థితి విద్యార్థులకు ఉంది. ఇవాళ ఆ కంచెలు తీసేసి ఈడ కంచెలు వేసి తెలంగాణలో కంచెలు లేవు, కేసీఆర్ కంచెలు వేసుకున్నా అంటే కంచెలు వేసుకునేది అనేది సెక్యూరిటీ విభాగానికి చెందినది. అది పోలీస్ విభాగం ఏదైతే ఉందో అది చెప్పుకుంటుంది. అది కంచెలు వేయాలన్నా కంచెలు తీయాలని పోలీస్ విభాగం ప్రగతి భవన్కి వేసుకుంది. దానికి కేసీఆర్ చేసింది ఏంది? ఇవాళ నువ్వు ఇంటికి వేసుకోలేవా? ఇవాళ నువ్వు వచ్చినావు వీడెందుకు వేసినావు? మేము తీవ్రంగా రేవంత్ రెడ్డి మీడియా స్టంట్ తప్ప వేరే ఆలోచన లేదు. ప్రజల పరిపాలన మీద ఆయనకు అవగాహన లేదు. ఆయన ఒక రాజకీయ జోకరు. తెలంగాణలో ఖచ్చితంగా రెండు సంవత్సరాల్లో ఆయన రాజకీయంగా భూస్థాపితం అవుతాడు. నిరుద్యోగుల శాపం 100% జరుగుతుంది, విద్యార్థుల నిరుద్యోగుల శాపం జరుగుతుంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి డిసెంబర్ 9న వస్తే మాత్రం ఖచ్చితంగా కోడిగుడ్లు టమాటాలతో దాడి చేస్తాం. ఎక్కడికక్కడ మా ఎన్ని త్యాగాలకైనా సిద్ధమవుతాం. రేవంత్ రెడ్డి ఖచ్చితంగా డిసెంబర్ 9న నువ్వు అనౌన్స్ చేసి ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి నువ్వు మీటింగ్ పెట్టుకో, విద్యార్థుల పక్షాన మేము గర్వంగా స్వాగతిస్తామని తెలియజేస్తున్నాం.